హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక మన ఇల్లు మొత్తం ఒక ఎత్తు అయితే కిచెన్ అనేది ఒక ఎత్తు అనమాట. క్లీనింగ్కైనా దేనికైనా కానీ నేను కిచెన్ క్లీనింగ్ అనేది ఎలా చేసుకుంటాను, క్లీన్గా హైజీనిక్గా ఎలా ఉంచుకుంటాను, పనులన్నీ ఫాస్ట్గా అవడానికి ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనకి కిచెన్లో ముఖ్యంగా గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడ అనేవి ఆయిల్ మరకలు పడి బాగా జిడ్డు పట్టి ఉంటాయి కదా, అందుకని నేను ఇక్కడ ఒక లిక్విడ్ అయితే తయారు చేస్తున్నాను. నేను ఎప్పుడు ఈ లిక్విడ్తోనే శుభ్రం చేసుకుంటాను అనమాట. అదేంటంటే వైట్ వెనిగర్ అనేది ఒక కప్పు తీసుకోవాలి. అందులో బేకింగ్ సోడా కానీ లేకపోతే వంట సోడా కానీ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే డిషెస్ వాష్ చేసే లిక్విడ్స్ ఉంటాయి కదా, ఆ లిక్విడ్ అనేది ఒక కొంచెం తీసుకోవాలి. డిష్ వాష్ లిక్విడ్స్ కాకపోయినా మనం బట్టలు కూడా లిక్విడ్ సర్ఫ్స్ ఉంటాయి కదా, అదైనా కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే అది ఆయిల్ జిడ్డు అనేది వదలడానికే కాబట్టి. ఈ లిక్విడ్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో ఖాళీగా స్ప్రే బాటిల్స్ అనేవి ఉంటాయి కదా, వాటిలో పోసుకోవాలి. నేను ఇక్కడ కాలిన్ బాటిల్ ఉంటే అందులో పోసాను అనమాట. బాటిల్లో పోసాక అలా ఒకసారి షేక్ చేయండి, మొత్తం కలిసిపోతుంది. తర్వాత ఇట్లా తయారు చేసుకున్న లిక్విడ్ని మనం గ్యాస్ బండ గచ్చు ఉంటుంది కదా, దాని మీద గోడ మీద అలా స్ప్రింకిల్ చేసుకుని ఒక 10 నిమిషాలు వదిలేయాలి. అప్పుడు ఆ జిడ్డు అనేది నాని బాగా మనం స్క్రబ్బర్తో రుద్దినప్పుడు తొందరగా వదులుతుందనమాట. అలాగే మనం ఇక్కడ వాడిన వెనిగర్ అండ్ ఇది వంట సోడాలో మనకి యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయన్నమాట. దానివల్ల కూడా మనకి హైజీనిక్గా ఉంటుందన్నమాట. ఏవైనా జర్మ్స్ కానీ లేకపోతే బ్యాక్టీరియా కానీ ఉన్నట్లయితే శుభ్రం అవుతాయి. అలాగే గ్యాస్ స్టవ్ మీద కూడా దీన్ని స్ప్రింకిల్ చేసుకొని మంచి స్పాంజ్తో రుద్దుకుంటే మంచిగా శుభ్రం అవుతుంది గ్యాస్ కూడా. గ్యాస్ స్టవ్ అనేది మనం వంట చేయగానే నూనె మరకలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం ఒక టిష్యూ పేపర్తో కనుక వెమ్మటే తుడుచుకున్నట్లయితే మనకి ఆ జిడ్డు అనేది కూడా గ్యాస్ స్టవ్ మీద పట్టకుండా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు మనం ఇలా వాష్ చేసినప్పుడు ఎమ్మటే పోతుంది, అసలు జిడ్డు అనేది ఉండదు. రోజు వంట పని పూర్తయ్యాక ఒక్కసారి కనుక గ్యాస్ అంతా ఇలా శుభ్రం చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మనకు కూడా వంట చేయడానికి వెళ్ళినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది పని చేసుకోవడానికి. ఇక ఈ లిక్విడ్తో అయితే షింక్ను కూడా శుభ్రం చేసుకోవచ్చు మంచిగా అక్కడ. ఎందుకంటే మనం ఎక్కువగా తినే ఫుడ్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా షింక్లోనే ఎక్కువ బ్యాక్టీరియా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల దీంతో కనుక క్లీన్ చేసామంటే ఎప్పటికప్పుడు షింక్ని మన పని అయిపోగానే చాలా నీట్గా ఉంటుంది.
ఇక ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం షింక్ని వాష్ చేసే స్క్రబ్బర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గిన్నెలకు మాత్రం వాడకూడదు. ఎందుకంటే షింక్లో అనేక జర్మ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ అవన్నీ పడి ఆ షింక్ పైపుల్లోంచి వచ్చినవన్నీ, అందుకని అవి గిన్నెలకు మాత్రం వాడకూడదు. ఇక మనందరం ఇంటి ఫ్లోర్ అనేది క్లీన్ చేసేటప్పుడు సాల్ట్ కానీ లేకపోతే ఫ్లోర్ క్లీనర్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేస్తుంటాం కదా. వాటికి బదులు వంట సోడా కానీ లేకపోతే బేకింగ్ సోడా కానీ కొంచెం వేసి ఫ్లోర్ అనేది క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైగా ఇది కెమికల్ ఫ్రీ కూడా. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ కాక్రోచెస్ రాకుండా ఉండడానికి ఒక పౌడర్ తయారు చేస్తున్నాను. అదేంటంటే మన హారత కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరం, అది కొంచెమను మళ్ళీ 5-6 లవంగాలు, అలాగే బేకింగ్ సోడా మెత్తగా పౌడర్ చేసి ఒక బాటిల్లో ఇలా పోసుకొని ఉంచుకున్నామంటే అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, షింక్ కింద పైపుల దగ్గర, మూలల్లో, వంటగది షెల్ఫుల్లో కూడా చల్లామంటే కాక్రోచెస్ అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఆ ఘాటైన స్మెల్ అనేది వాటికి పడదనమాట. మరీ పూర్తిగా పోతాయి అనేది నేను చెప్పను, కానీ కొంచెం అయితే తగ్గిపోతాయి, ఎక్కువ అనేవి కనిపించకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇవి కలరా ఉండలు ఉంటాయి కదా, నాప్థలిన్ బాల్స్, అక్కడక్కడ వంటగదిలో పెట్టామనుకోండి ఆ స్మెల్ కూడా వాటికి పడదు, కొంచెం వాటి సంఖ్య అయితే తగ్గుతుందనమాట. ఇక మనం వాడే వెజిటేబుల్స్ కటర్స్ ఉంటాయి కదా, అప్పుడప్పుడు శుభ్రం చేసుకున్న తర్వాత మన వంట నూనె కానీ లేకపోతే మంచి కొబ్బరి నూనె కానీ అలా దానికి మొత్తం పట్టించి ఉంచామంటే అది పగలకుండా చానాళ్ళు వస్తుందన్నమాట. నాది ఇదివరకు పాత కట్టర్ అలాగే పగిలిపోయింది నెర్రలు వచ్చి. ఇంకా మనకి పొద్దు పొద్దున్నే హడావుడి లేకుండా వంట త్వరగా అవ్వాలంటే నేను పాటించేవి ఏంటంటే కొన్ని కొన్ని వీక్లీ వన్స్ నేను తెల్ల బఠానీ కానీ లేకపోతే శనగలు కానీ లేకపోతే ఇది రాజ్మా కానీ ఇవన్నీ నానబెట్టుకొని ఉడికించుకొని డీప్ ఫ్రిడ్జ్లో వేస్తానమాట. ఒక 10 రోజుల దాకా వాడుకోవచ్చు వాటిని. ఇక ఇక్కడైతే కందిపప్పు పల్లీలు వేయించుకుంటున్నాను. ఇక ఇందాక చెప్పినట్టు ఇవి కొంతమందికి డౌట్ రావచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టిన రోజులు ఎలా తింటారనేది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఏం కాదు, వాటిల్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి ఎటు పోవన్నమాట. అయినా కానీ మనం ఒక నలుగురు ఇంట్లో కొన్ని నానబెట్టుకున్నాము అనుకోండి, 10 రోజుల దాకా వస్తాయని మామూలుగా చెప్తున్నా అంతే. రోజు మార్చి రోజు వండుకున్నామంటే ఒక 4 డేస్లోనే అవన్నీ అయిపోతాయి. ఎందుకంటే రాజ్మా కర్రీ కానీ పులావులు కానీ లేకపోతే పిల్లలకి చాట్ చేయడానికి కానీ సాయంత్రం పూట స్నాక్ కింద ఇలా అన్ని రకాలుగా చేసుకోవచ్చు అట్లా పెట్టుకుంటే. ఇక కందిపప్పు ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే గ్యాస్ కూడా పట్టదంటారు. మరి అసలైతే ఎన్ని రకాలుగా చేసినా ఈ మధ్య గ్యాస్ అయితే పడుతుంది పప్పు వండితే. పల్లీలు కూడా వేయించి ఇలా పెట్టుకున్నామంటే చట్నీలకి వాటికి చాలా ఈజీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ కింద బెల్లం చెక్క చేసుకోవచ్చు, లేకపోతే ఉట్టి పల్లీలు బెల్లం కూడా తినొచ్చు. ఇక ఇదేంటంటే మనం ఇవి సాస్లు వాడతాం కదా, సాస్కి వచ్చిన బాటిల్స్ని పడేయకుండా ఉంచుకున్నామంటే వాటిల్లో ఆయిల్ పోసుకొని ఉంచుకోవచ్చు. మనం బయట కనుక ఆయిల్ పెట్టామనుకోండి కాక్రోచ్లు ఇవి పడుతుంటాయి కాబట్టి ఇలా బాటిల్లో వేసి పెట్టుకుంటే మనకి చాలా సులువుగా కూడా ఉంటుంది వంటల్లో వేసుకోవడానికి.
ఇక్కడ నేను నూనె పోసే గరాటు చూసి మాత్రం నవ్వుకోమాకండి, ఎందుకంటే నాకు ఇంకా ఇంట్లో గరాట్ అనేది లేదనమాట. ఎందుకుంటుంది, మనం ఇప్పుడు దేనికి వాడం కదా. ఇంకైతే నేను కొబ్బరి నూనె డబ్బా చిన్నది దొరికితే ఇలా వాడాను అనమాట. ఇది కూడా ఒక చిన్న టిప్ అనుకోండి. ఇక ఫ్రెష్ ఆయిల్ని అయితే ఇలా బాటిల్లో పోసుకొని మనం డీప్ ఫ్రై చేయంగా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, నేనైతే దాన్ని ఒక డబ్బా స్టీల్ డబ్బాలో పోసుకొని మూత గట్టిగా పెట్టుకొని ఉంచుతాను అనమాట. దాన్ని కూరలకి ఎమ్మటే వాడేస్తాను. ఇంక ఇక్కడైతే కూరలకు కావాల్సిన మసాలా పొడుల కోసమని జీలకర్ర ధనియాలని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక ఇవి దేనికోసం అంటే శనగపప్పు, మినప్పప్పు, కొంచెం మెంతులు, ఇవన్నీ ఏంటంటే సాంబార్ కారం వాడతారు కదా, సాంబార్ కారం కొంచెం పట్టించుకుంటాను అనమాట. అవి ఫ్రైల్లోకి బాగుంటాయి. ఇక ఇది వచ్చేసేమో మసాలా కోసము, బిర్యానీ మసాలా కోసం ధనియాలు జీలకర్ర ఫస్ట్ ఫ్రై చేస్తున్నాను. ధనియాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మన బిర్యానీకి కావాల్సినవన్నీ వేస్తున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట. ఎక్కువ ఫ్రై చేసామనుకోండి అందులో ఉన్న ఆయిల్ అనేది పోతుంది, స్మెల్ కూడా పోతుంది అనమాట. అందుకే ఎక్కువ ఫ్రై చేయకూడదు. తర్వాత బిర్యానీ ఆకు వేస్తున్నాను. తర్వాత లవంగాలు, గసగసాలు, సాజీరా వేస్తున్నాను. ఇక లాస్ట్లో వేసిన మసాలా దినుసు పేరు అయితే గుర్తు రావట్లేదబ్బా, అదేంటో గుర్తు రావట్లేదు చెప్దామంటే అది మాడిద్ది అనేసి లాస్ట్లో వేసుకున్నాను. అన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నామంటే ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా వేసుకోవచ్చు. ఇక ఫస్ట్ అయితే ధనియాలు జీలకర్ర పొడి పట్టుకొని ఉంచుకున్నాను. ఇవి టమాటా కర్రీస్లో, పులుసు కూరల్లో కూడా వేసుకోవడానికి బాగుంటుంది. ఈ పొడంతా ఒక గాజు బాటిల్లో ఎత్తుకొని పేరైతే రాసుకొని ఉంచుకున్నాను. తర్వాత ఇదైతే సాంబార్ కారం కోసం అనమాట. ఒక గ్లాస్ కారము, ఎల్లిపాయలు ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి పట్టించుకున్నామంటే ఇవి దొండకాయ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై ఇలాంటి ఫ్రైస్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. సాంబార్ కారం అంటారు దీన్ని. ఇది గుంటూరు సైడ్ బాగా తయారు చేస్తారు. మా అత్తయ్య పంపుతారనమాట ఎప్పుడు. అయిపోయిందనేసి ఇలా పట్టుకొని ఉంచుకుంటున్నాను కొంచెం. దీన్ని అప్పుడప్పుడు టిఫిన్స్ మీద చల్లుకొని కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది ఎల్లిపాయ కారం టైప్లో. ఇక అన్ని బాటిల్స్కి అయితే నేను అలా పేర్లు రాసుకొని ఉంచుకుంటాను అనమాట, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మనం పొద్దున్నే చేసే హడావుడి వంటలో ఒకటే పోయి ఒకటేస్తామని భయం అనమాట, అందుకని అలా పేర్లు రాస్తున్నాను. ఇక లాస్ట్లో అయితే బిర్యానీ మసాలా పడుతున్నాను.
ఇంకా బిర్యానీ మసాలాలు అయితే కొంతమంది ఎండుమిర్చి కూడా వేసుకుంటారు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ కారం వేసాను అనమాట. ఇక్కడ చూడండి, మిక్సీ పట్టినప్పుడు అంతా నలిగింది, ఒక చిన్న బిర్యానీ ఆకు అనేది మిగిలింది. ఇక ఈ పొడులన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి పొద్దున పూట హడావుడి లేకుండా అయిపోతుంది అనమాట వంట అనేది. ఇక ఎప్పుడైతే చికెన్ గరం మసాలా కూడా పట్టించుకుంటాను. ఇక ఇదైతే బిర్యానీలోకి, పాలక్ పన్నీర్ అలాంటి రెసిపీస్లోకి వేస్తే బాగానే ఉంటుంది. చికెన్ కర్రీకి ఏంటంటే కొంచెం స్పైసీగా పట్టుకుంటాను అనమాట. ఇక పట్టలేదు ఈ మధ్య ఏంటంటే ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లితో పాటు ఆ గరం మసాలా కూడా వేసి పడుతున్నాను. ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పడుతున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ వేసామంటే ఒక 15 డేస్ వరకు బాగుంటుంది. ఇలా ఒక్క రోజులోనే అన్నీ చేసుకోకపోయినా కానీ పిల్లలు లేక ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కటి చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. మనకి వంట చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట, పొద్దున హడావుడి లేకుండా. ఇక వీటితో పాటు నేను కంపల్సరీగా ఎల్లిపాయ కారం అనేది పట్టించుకుంటాను అనమాట ఒక బాటిల్లో. ఎందుకంటే టిఫిన్స్లోకి ఉప్మా కానీ, లేకపోతే పిల్లలు బాయిల్డ్ ఎగ్స్ తింటారు కదా, వాటి మీద చల్లిచ్చినా కానీ తినటానికి కానీ చాలా బాగుంటుంది. అందుకని ఎప్పుడు కొంచెం ఎల్లిపాయ కారం కూడా ఉంటుందన్నమాట మా కిచెన్లో. ఇక బాయిల్డ్ ఎగ్స్ అనేసరికి గుర్తొచ్చింది, బాయిల్డ్ ఎగ్స్ చేసినప్పుడు ఆ పెంకుల్ని నేను ఇలా మిక్సీ పట్టి ఆ పొడిని మొక్కలకి ఎరువులాగా వాడతాను అనమాట. ఇక ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మనకి ఇక్కడ పొద్దున్నే వంట అనేది ఫాస్ట్గా కావాలంటే కూరగాయలన్నీ తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి మనం వీటికయ్యి సపరేట్ చేసి పెట్టుకున్నామంటే ట్రాన్స్పరెంట్ బాక్సుల్లో చాలా ఈజీగా ఉంటుంది. పొద్దున్న హడావుడిగా వెతుక్కునే పని అనేది ఉండదన్నమాట. వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఏవైనా కానీ బాక్సుల్లో పెట్టి ఒక టిష్యూ పేపర్ అలా పైన పెట్టామనుకోండి, ఆ బాక్స్లోకి వచ్చే వాటర్ అనేది ఆ టిష్యూ పేపర్ పీల్చుకొని వెజిటేబుల్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయి, ఆకుకూరలు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇక ఆకుకూరలకైతే కాడలు అవన్నీ కోసి పెట్టామనుకోండి మనకి పొద్దున్నే హడావుడి లేకుండా ఉంటుంది, తొందరగా కట్ చేసుకొని కడిగేసి వండేసుకోవచ్చు. ఇక్కడ దొరికే తోటకూరకి ఏంటంటే కాడలు చాలా గట్టిగా ఉంటాయి, అవి ఉడకవన్నమాట, అందుకని కట్ చేసేస్తున్నాను.
కూరలు కూడా నేనైతే ప్లాన్ ప్రకారం అయితే ఏమీ వండను. కొంచెం పాడవుతాయి అనుకున్న కూరగాయలు లేకపోతే ఆకుకూరలు ఎమ్మటే ఇదైపోతాయి కదా, ఆకుకూరలు అయితే వండేస్తాను. తర్వాత మిగతా కూరలు వండుతాను. దగ్గర కూరగాయల మార్కెట్ ఉన్న వాళ్ళైతే ఎప్పటికప్పుడు తెచ్చుకొని వండుకుంటే బాగానే ఉంటుంది. కానీ మాకైతే ఇక్కడ మండే మార్కెట్ ఉంటుంది. మండే రోజే అన్ని కూరగాయలు వస్తాయన్నమాట. ఆ ఒక్కరోజే అన్నీ తెచ్చుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక కాలీఫ్లవర్ అయితే ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నామనుకోండి ఈజీ అవుతుంది మనకి, పొద్దున్నే అవి వాష్ చేసి వండేసుకోవచ్చు.
ఇక మాకైతే ఇక్కడ 365 రోజులు స్వీట్ కార్న్ అనేది దొరుకుతుందనమాట. నేను ప్రతి వారం ఇలా స్వీట్ కార్న్ తెచ్చి వలిచి పెట్టుకుంటాను అనమాట. మనం కూరల్లో వేసుకోవచ్చు, లేకపోతే చాట్ చేసుకోవచ్చు, లేకపోతే నేను ఉప్మాలో వేస్తాను, పులిహోరలో కూడా వేస్తాను అనమాట. అది మన ఇష్టం, ఎందులో అయినా వేసుకొని వండుకోవచ్చు. అలా గుప్పుడు గుప్పుడు వేసుకొని వండుకోవడం కూడా మన హెల్త్కి కూడా మంచిదనమాట. స్వీట్ కార్న్లో చాలా పోషకాలు కూడా ఉంటాయి. ఇక ఇలా ఈ బాక్సుల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం వెతుక్కునే పని ఉండదు. ఆ బాక్సుల్లోంచి ట్రాన్స్పరెంట్గా మనకి ఎందులో ఏమున్నాయి అనేది కూడా కనిపిస్తాయి కాబట్టి హడావుడి లేకుండా తీసుకోవచ్చు అనమాట ఏదేం కావాలో. ఇక నేను పట్టిన పొడులన్నింటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక ఇప్పుడైతే ఇలా ఉంది కదా ఫ్రిడ్జ్. ఇక మరుసటి రోజు చూడండి, కొన్ని ఫ్రూట్స్, పిండి పట్టుకున్న గిన్నె ఇవన్నీ పెడితే పాపం కిక్కిరిసిపోతుంది అనమాట. ఎవరి ఫ్రిడ్జ్ అయినా ఈ రోజుల్లో ఇలాగే ఉంటుంది అనుకోండి. ఇక డీప్ ఫ్రిడ్జ్ అయితే చెప్పనక్కర్లేదు. ఇప్పుడు అందరూ ఐస్ క్యూబ్స్ దాన్ని పక్కన పడేసి కిరాణా షాప్ లాగా పెట్టుకుంటున్నారు. మాది కూడా అలాగే ఉంటుంది. అన్ని పిండ్లు, కారాలు ఏవైతే అన్నీ బయట ఏమైతే పాడైతాయో అన్నీ డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తాను. ఓకే అండి, మరి నా వీడియో మంచి యూస్ఫుల్గా ఉంది అనుకుంటే, ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.